Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను టొమాటో మసాలా కర్రీ చేయబోతున్నానండి. సూపర్గా ఉంటుంది. దీన్ని మీరు బగారా రైస్తో కానీ పులావ్తో కానీ తినొచ్చు. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను, స్మాల్ సైజు టొమాటోస్ ఉంటాయి కదా, చెరీ టొమాటోస్, అవి తీసుకోండి. కట్ చేయకూడదు, అలా కాయల్లానే వాడాలి. ఆ తర్వాత దీనికి మసాలా అనేది ఇంపార్టెంట్. ఇక్కడ one tablespoon sesame seeds, నువ్వులు, పీనట్స్ వన్ టేబుల్ స్పూన్, తర్వాత కొద్దిగా గసగసాలు, కొద్దిగా పచ్చి కొబ్బరి, కొన్ని ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జింజర్, గార్లిక్ ఇవన్నీ వేసేసి పేస్ట్లా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ పేస్ట్ అయిన తర్వాత సో ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నూనె పె నూనె వేసేసుకున్నాను. గిన్నెలో నూనె వేసేసుకొని మసాలాలు ఉంటాయి కదా, అన్నీ వేసుకోవాలి. కొద్దిగా పు సోంపు యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. సో జీలకర్ర అన్నిటితో పాటు సోంపు కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇవి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనము సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి, వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. సో దీంట్లో నేను ఇక్కడ చిల్లీస్ కూడా యాడ్ చేశాను. సో మసాలా పేస్ట్ అనేది వేస్తున్నాను. మనం ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసి అది బాగా ఫ్రై అవ్వాలండి, దగ్గరికి ఉడకాలి. ఉడి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లోకి పసుపు, తర్వాత కారం వేసి మళ్ళీ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక్క పెద్ద సైజు లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకొని అది జ్యూస్ చేసుకోవాలి. దాన్ని ఇప్పుడు నేను మన మసాలా మిక్స్ ఉంది కదా, దాంట్లోకి వేసేసాను. వేసిన తర్వాత మనము మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సో దాంట్లో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించాలండి. అప్పుడు పచ్చిదనం అనేది ఉండదు, కూర టేస్టీగా ఉంటుంది. లేకపోతే పచ్చిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నూనె అనేది పైకి తేలడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒక్కసారి కలిపేసుకొని దాంట్లోకి కొద్దిగా బెల్లం యాడ్ చేయండి. బెల్లం వేస్తే బాగుంటుంది, ఎందుకంటే చింతపండు వేసాం కదా, ఆ ట్యాంజినెస్ అనేది పోతుంది బెల్లం వేయడం వల్ల. కొద్దిగా గరం మసాలా గరం మసాలా కూడా వేసి ఒక్క టూ మినిట్స్ ఉడికించండి. సో ఉడికించిన తర్వాత సో టొమాటోలు యాడ్ చేయాలి. ఇప్పుడు టొమాటోలు యాడ్ చేసేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక్క త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. సో చూస్తున్నాను ఇప్పుడు ఇది ఎలా ఉంది అనేది కూర. సో చూస్తున్నారు కదా, టొమాటోస్ ఆల్మోస్ట్ సాఫ్టన్ అయిపోయాయి, మెత్తగా అయ్యాయి. దాంట్లోకి ఇప్పుడు మనము వాటర్ అనేది యాడ్ చేయాలండి కొద్దిగా, ఎందుకంటే అది థిక్గా ఉంది. సో వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. సో ఉడి ఉడికించిన తర్వాత ఇంకేముంది, కొత్తిమీర వేసుకొని దించుకుంటే మన కూర అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, టొమాటోస్ కూడా సాఫ్ట్గా అయిపోయాయి. అండ్ నూనె నూనె అనేది పైకి తేలుతోంది కూర మీద. ఇప్పుడు ఇంకేముంది, కొత్తిమీర వేసేస్తున్నాను. మన కూర అనేది రెడీ అయిపోయినట్టే. వావ్, చూస్తున్నారు కదా కూర ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. See you next video. Bye.